ఓ పూజారి, స్పాట్కు వచ్చానయ్యా.
అలాగే తోటలో ఈశాన్యం వైపు వెళ్ళండి.
అప్పుడు వాళ్ళ పెద్ద కొడుకు చనిపోయినప్పుడే దాన్ని కారణంగా పెట్టి ఆ ముసలాయన్ని ఇంటించి పంపిద్దాం అనుకున్నాను. ఆయన అసలు ఒప్పుకోలేదయ్యా. ఇప్పుడు ఆ ముసలోడు సచ్చాడని చెప్పి దాని కారణం చూపించి ఇల్లు కొనుక్కుందామంటే ఆ కదిరిగాడు ఒప్పుకోవట్లేదు కదా. ఎన్నాళ్ళైనా ఆ ఇంటి కోసం నేను వెయిట్ చేయాలి. ఆఖరిగా నిన్నే నమ్ముకున్నానయ్యా. ఇల్లు మనకే కదా.
ఊరికే కాదని నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మంత్రించి ఇచ్చాను. నేను చెప్పినట్టు చేయండి, ఇల్లు మీకే.
నువ్వు చెప్పిన స్పాట్కి వచ్చానయ్యా.
ఇంటిని చూస్తున్నట్టు ఆ తోట సరిహద్దులో ఏదైనా ఒక చెట్టు కింద పాతేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళు.
సరేలే. అప్పుడు వాళ్ళ పెద్ద కొడుకు చచ్చినప్పుడే దెయ్యమని నమ్ముండొచ్చు. ఏంటి మంత్రించిన సంచి కనపడతలేదు? ఇక్కడ ఏం జరుగుతుందిరా? దెయ్యం దెయ్యం, ఇల్లు.